ఎక్కడో విన్నాను సార్, ఆయన ఎంత పెద్ద గెటప్ అయినా, ఎంత పెద్ద కిరీటమైనా, heavy makeup, heavy ornaments body మీద ఉన్నా కూడా కుర్చీలో అలా చేతులు కట్టుకుని అలా కళ్ళు మూసుకుని నాప్ తీసేవారు అవునా?
ఆయన సరే సోషల్ పిక్చర్లు అంటే ఇబ్బంది ఉండదండి.
అవును.
ఇవాళ మరి మరి మే- ఊరినే మనం ఒకళ్ళ గురించి కామెంట్ చేయడం కాదు కానీ మరి సోషల్ పిక్చర్లో మిగతా హీరోలు అయితే ఈవెన్ జర్కిన్ కూడా షార్ట్ టు షార్ట్ తీసి పక్కన పెట్టేవాళ్ళు.
పౌరాణిక పాత్రలు.
ఆయన మైథాలజీ ఎక్కువ చేసేవాళ్ళు కదండి, అంటే హెవీ ఆర్నమెంట్స్, కిరీటం అవన్నీ.
అవును. అవును.
ఆయన మేకప్ వేసుకొని షూటింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాతే తీసేవాళ్ళు అండి అవన్నీ. అసలు ఇక మధ్యలో కిరీటం అంత చాలా హెవీగా ఉంటుంది ఆయన కిరీటం. ప్రజలు మీకు తెలియకపోవచ్చు, మేము దగ్గరగా అబ్జర్వ్ చేసేవాళ్ళం కదండి. ఆయన కిరీటం అలా పెట్టి పెట్టుకుని ఇక్కడ పెద్ద బొడుపు ఉంటుందండి ఆయన, ఎందుకంటే ఆయన పెట్టే తీరు కదా ఇక ఆయన అలాగే ఆ పెద్ద బొడుపు అలాగే ఉండిపోయింది.
ఓ my God. అవునవును, నొక్కుకుపోయి.
అంటే ఇక తర్వాత విగ్గులో కవర్ అయిపోయేది, లేకపోతే కిరీటం పెడితే కిరీటం కవర్ అయిపోయేది.
అవును.
కానీ తీస్తే ఆ బొడుపు పద్దాకా తీస్తే మొత్తం డిస్టర్బ్ అయిపోద్ది, ఒకే రకంగా ఉండాలి కదా అని అంత కమిట్మెంట్ అండి.
కనిపించేది, సెట్ అయిపోద్దని. ఉమ్.